గుచ్చడం కానీ అటువంటివి ఎటువగా చేయకూడదు.
కేసు అవుతుంది కదా.
కావున ఇవన్నీ షరతులు ముందే పాటించవలసిందిగా కోరుచున్నాము.
లైవ్ వస్తుందన్న, లైవ్ వస్తుంది చూడండి, లైవ్ వస్తుంది చూడండి, లైవ్ పెట్టిన.
ఛానల్ యూట్యూబ్లో
ముళ్ళ కట్టెతో పొడచడం అటువంటివి ఉండకూడదు.
ముందు చెప్తుంటే.
కావున చూసి ఆడండి. ఇంకోటి, 7 మంది మాత్రమే ఉండాలి.
స్టార్ట్ చేస్తాను.
Hello, YouTube channel ఏం పంపించింది చూడు.
border line touch అయితే బండ స్టాప్ చేయాలి.
హలో, యూట్యూబ్ ఛానల్ లైవ్ వస్తుంది చూడు.
త్వరగా ప్రారంభించాలి. సమయం 15 నిమిషాలు.
స్క్రీన్ షాట్ పంపించింది చూడు. ఓకే.
మొదటి రౌండ్ను విజయవంతంగా కంప్లీట్ చేశాయి. 200 అడుగులు. హలో, సింపుల్ గా రెండవ లైన్ టచ్ చేశాయి. 200 మీటర్లు 2 సార్లు
బాబాయ్
నీట్గా వస్తుంది రే, లైవ్ వస్తుంది.
వెళ్ళాయి.
ఫోన్ వచ్చిందా?
చూచాను, నా ఫోన్లో చూచాను.
సరే, నీట్గా వస్తుంది రే.
కానీ నెట్ ఉంది సిగ్గు నా ఇంటికి.
సరే బాగుంది అదే.
కొమ్మరోలు వెంకటయ్య గారి ఎద్దులు 400 అడుగులు విజయవంతంగా కంప్లీట్ చేశాయి.
600 మీటర్ 6
ఉందే.
ఉంది కదా పండు.
బండను తుండులాగా లాగుతున్నాయి. 800 అడుగులను విజయవంతంగా కుందరలు వెంకటయ్య గారి ఎద్దులు పూర్తి చేశాయి. హలో, ఈ యొక్క ప్రోగ్రామ్ ని Brahma Arun of creator YouTube channel live వస్తుంది. సమయం 5 నిమిషాలు
హోరాహోరీగా జరుగుతున్న ఎద్దుల పోటీలు అదే అల్లినగరంలో Sankranthi సంబరాలు భయంకరంగా జరుగుతున్నాయి అల్లినగరంలో.
అయిపోయినది. 6 రౌండ్లు పూర్తయినది. సమయము 5 నిమిషాల 30 సెకండ్లు అయిపోయింది.
Brahma@creator subscribe చేసుకొని లైక్ చేసుకోండి. అల్లినగరంలో సంఘ సంబరాలు అల్లిరంగ బంగు అల్లినగరంలో సంఘ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు దీన్ని వీక్షించాలని కోరుతున్నా. ఇప్పుడు అంటే ఇది ఇక్కడ రౌండ్గా మొదలుపెట్టిన, అంటే రౌండ్లో అన్న అక్కడ ఎన్ని రౌండ్లో తెలుగు కానీ రౌండ్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఆ రౌండ్లు పెట్టి టైం పెట్టినారు.
వావ్! ఏడో రౌండ్ కూడా విజయవంతంగా కంప్లీట్ చేశాయి. కొమ్మరోలు వెంకటయ్య గారి ఎద్దులు ఏడో రౌండ్ విజయవంతంగా కంప్లీట్ చేశాయి. మొదటి కాడి ఏడో రౌండ్ కంప్లీట్ చేశాయి. ఈ సమయం మనకు చాలా ముఖ్యమైనది. కావున రెండో కాడి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుచున్నాము.
సరే, నేను మీ పిన్ని ఏమన్నది
ఎనిమిదవ రౌండ్ కూడా
ఏంటి బాయ్?
పెట్టుకు, నువ్వు పెట్టుకొని రా, ఇంకా టైం స్టార్ట్ అవ్వలేదంట.
విజయవంతంగా కంప్లీట్ అయింది.
ఓకేనా?
మనకు సమయం చాలా ముఖ్యమైనది.
చాక్ పీస్ పండుగ లేదంట.